పంటలు వేసేటప్పుడు భూమిని ముందు రైతు ఏం చేస్తాడంటే చదునుగా చేస్తాడు, సమానంగా చేస్తాడు, విత్తనాలు నాటుకుంటూ వెళతాడు. ఈ విధానాన్ని దేవుడు చూడండి, బైబిల్ గ్రంథం ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి ఒకసారి. చదునుగా చేసి తరువాత నల్ల జీలకర్ర అన్నాడు, తర్వాత తెల్ల జీలకర్ర అన్నాడు. గోధుమలు అట వరుసగా విత్తాలట. యవనులు తాను ఏర్పాటు చేసుకున్న చేనులో అంటే పొలంలో చల్లుతారట. యవనులు అయితే ఏం చేయాలట? చల్లాలట. గోధుమలు అయితే వరుసగా విత్తాలి. అంటే ఏది విత్తాలో ఏది చల్లాలో చెప్తున్నాడు చూడండి ఒకసారి. పొలం యొక్క అంచుల్లో అట మిరప మొక్కలు వేయాలట. ఎందుకు వేస్తారు చెప్పండి మిరప మొక్కలు మీరు చెప్పండి? జంతువుల నుంచి పంటను రక్షించుకోవటానికి ఆ మిరప ఘాటుకి ఏ జంతువు కూడా లోపలికి రావటానికి వీల్లేదు. అందుకే నాయన ఘాటైన మిరప మొక్కలు మీరు ఏం చేయాలంటే పొలం చుట్టూ నాటండి. వాని దేవుడే తగిన క్రమాన్ని వారికి నేర్పించాడు. What wonderful Bible అండి, what wonderful Bible. అంటే వ్యవసాయ క్రమాన్ని, ఏ పంటను ఎలా వేయాలో, ఎలా విత్తుకోవాలో, ఎలా పంటను తీసుకోవాలో, ఎలా నువ్వు జీవించాలో దాని క్రమాన్ని ప్రపంచానికి నేర్పించిన వాడు ఎవడు? దేవుడు.